Pura local న్యూస్కి స్వాగతం. భారతదేశంలోని అన్ని వర్గాల శ్రామిక ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్స్ 2025 మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో, దీనిలో భాగంగా కరీంనగర్లోని ముకుందలాల్ మిశ్రా భవన్లో జిల్లా ట్రేడ్ యూనియన్ సంయుక్త సమావేశం సిఐటియు జిల్లా అధ్యక్షులు ముకుందరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ నెల 20వ తేదీన జిల్లా సదస్సు బద్దం ఎల్లారెడ్డి భవన్లో నిర్వహిస్తున్నామని, దీన్ని విజయవంతం చేయాలని కార్మిక లోకానికి పిలుపునిచ్చారు. కార్మిక సంఘాలు నాయకులు మాట్లాడారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం కార్పొరేట్ విధానాల కుతంత్రాలను అమలు చేయడానికి ప్రయత్నిస్తుందన్నారు. దీని ఫలితంగా పేదరికం, ఆకలి, పోషకాహార లోపం, నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతుందని, కార్మిక వేతనాలు 2017 నుంచి 25 వరకు చాలా ఘోరంగా పడిపోయాయన్నారు. దీనిని ఉద్దేశించి యూనియన్ నాయకులు సమ్మె ఇచ్చిన నేపథ్యంలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి టేకుమట్ల సమ్మయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్, బీఆర్టీయు జిల్లా బొమ్మిడి శ్రీనివాసరెడ్డి, కళ్యాడపు ఆగయ్య, ట్రాలీ ఆటో యూనియన్ డ్రైవర్లు యూనియన్ జిల్లా అధ్యక్షులు కృష్ణ యాదవ్, ప్యాసింజర్ డ్రైవర్లు యూనియన్ జిల్లా అధ్యక్షులు రాజేందర్, భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు ఆకుల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.